సగం నిజం. పేద రైతు వీరన్న తెలివి, సమయస్ఫూర్తి గురించి వీరాపురంలో అందరూ గొప్పగా చెప్పుకుంటారు. ఒకసారి ఆ ఊళ్ళో హఠాత్తుగా వర్షం కురవడంతో వీరన్న ఇల్లంతా కురవసాగింది. వెంటనే ఇంటికప్పు మరమ్మత్తు చేయించే స్తోమత లేదు కనుక తన ఇంట్లోని ముఖ్యమైన పత్రాలను, పిల్లల జాతకాలను గుడ్డలో కట్టి ఆ మూటను పొరుగునే ఉన్న భూస్వామి సుబ్బయ్యకు దాచమని ఇచ్చాడు. సుబ్బయ్య ఇంట్లో పెద్ద కావిడి పెట్టెలు రెండున్నాయి. ముఖ్యమైన పత్రాలు, వస్తువులు మొదటి పెట్టెలోనూ, పిల్లల ఆట వస్తువులు రెండో దాంట్లోనూ దాస్తారు. వీరన్న ఇచ్చిన మూటను సుబ్బయ్య మొదటి పెట్టెలో దాచాడు. కొన్నాళ్లు గడిచాక వీరన్న కూతురికి పొరుగురు నుంచి పెళ్లి సంబంధం వచ్చింది. వరుడి తండ్రి జాతకాలు సరిపోల్చి చూడాలనే షరతు పెట్టాడు. ఆలస్యం చేస్తే సంబంధం తప్పిపోతుందన్న భయంతో జాతక పత్రాలున్న మూట తెచ్చుకోవడానికి వీరన్న సుబ్బయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ సమయానికి సుబ్బయ్య ఇంట్లో గొడవగా ఉంది. ఆయన మనవలు ఆట వస్తువు కోసం రెండో కావిడి తెరవబోతే తాళం చెవి కన్నంలో చిక్కుకొన్నది. ఎవరెంత ప్రయత్నించినా బయటకు రాలేదు. పెట్టె తాళం తెరిచి బాగు చేయాలంటే వడ్రంగి కావాలి, వడ్రంగి కావాలంటే పొరుగురు వెళ్ళాలి. కానీ సుబ్బయ్య ఇంట్లో వారెవ్వరికీ పొరుగురు గురించి ఎక్కువ తెలియదు. వీరన్న తానిచ్చిన గుడ్డ మూట కోసం రాగానే సుబ్బయ్య భార్య భర్తను పక్కకు పిలిచి, తాళాలు బాగు చేయించే వాళ్ళ గురించి వీరన్నకు బాగా తెలుసు, అతడి మూట ఉన్న పెట్టె తాళం పాడైందని చెప్పు, అవసరం తనది కాబట్టి తాళం బాగు చేయడానికి ఏదో చేస్తాడు అని ఉపాయం చెప్పింది. సుబ్బయ్య సరేనని వీరన్నతో అలాగే చెప్పాడు. సమయస్ఫూర్తి గల వీరన్నకు వెంటనే అసలు విషయం అర్థమైపోయింది. అతడు దిగులు నటిస్తూ, పొరుగుళ్ళో నాకు మంచి వడ్రంగులు తెలుసు, వాళ్ళ కోసం నేనిప్పుడు పొరుగురు వెళితే కాబోయే నా వియ్యంకుడు జాతక పత్రాలేవని అడుగుతాడు, అవి తీసుకుని మరోసారి వస్తానంటే నీ కూతురు పెళ్లి కంటే ఇతర పనులే నీకంత ముఖ్యమా అని మండిపడగలడు అన్నాడు. సుబ్బయ్య అంతా విని, ఏం చేస్తాం, అంతా మనం అనుకున్నట్టు జరగదు కదా అన్నాడు తాపీగా. వీరన్న ప్రాధేయపడుతున్నట్టుగా, నువ్వు జాగ్రత్త పరుడివి, ముఖ్యమైన పత్రాలున్న మూటను పిల్లల ఆట వస్తువులున్న పెట్టెలో దాస్తావనుకోను. మీ ఇంట్లో ఇంకొక ఆవిడ పెట్టె ఉన్నది కదా, ఒక్కసారి అందులో కూడా చూడు, నా పత్రాల మూట ఉండొచ్చు అన్నాడు. సుబ్బయ్య ససేమిరా అన్నాడు. వీరన్న కాసేపు ఆలోచించి, మనూరికి కొత్తగా వచ్చిన సిద్ధప్పకు తాళాలు బాగు చేయటం తెలుసని మా పొరిగింటి ఆయన చెప్పాడు. అతడికి నోటి దురుసు ఎక్కువని, అయితేనేం పని బాగా చేస్తాడని అన్నాడాయన. నీకు అభ్యంతరం లేకపోతే వెంటనే అతన్ని పిలిపించు అన్నాడు.
సుబ్బయ్య సిద్ధప్పకు కబురంపి రప్పించి తాళం సంగతి చెప్పాడు. అంతలో వీరన్న, ఒక్కసారి తాళం బాగున్న పెట్టెలో కూడా వెతుకు, అదృష్టం బాగుంటే నా మూట అందులో ఉంటుంది అని వేడుకున్నాడు. అప్పటికి సిద్ధప్ప పని ప్రారంభించటంతో తృప్తిపడ్డ సుబ్బయ్య మొదటి కావిడి పెట్టె తెరిచి తెగ వెతికినట్టు నటించి వీరన్న మూటను తీసి అతనికిచ్చి, నువ్వన్నట్టే నీ అదృష్టం బావుంది, వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. వీరన్న వెళ్ళిపోయాక సిద్ధప్ప ఇంట్లో వాళ్లను నానా తిప్పలు పెట్టాడు. కాసేపు సుత్తి కావాలంటాడు, తర్వాత రాయి కావాలంటాడు, ఉండుండి దాహమంటాడు, తెగ విసుక్కుంటాడు. తాళం చెవిని పిల్లల చేతికిచ్చినందుకు, ఆ తర్వాత చేతకాని ప్రయత్నాలతో తాళాన్ని వంచినందుకు అందరినీ తిట్టాడు. కను చీకటి పడేదాకా అక్కడే ఉండి రోజంతా కష్టపడినా ఫలితం కనపడలేదు. రేపటికి మంచి పదునున్న గొడ్డల్ని సిద్ధం చేయండి, పెట్టె బద్దలు కొడతాను అని చెప్పి వెళ్ళాడు. ఆ తర్వాత పొరుగురు నుంచి మరో మనిషితో కలిసి తిరిగి వచ్చిన వీరన్న సుబ్బయ్య ఇంట్లో మిఠాయిలిచ్చి, నా పత్రాలను వేరే పెట్టెలో ఉంచటం వల్ల ఈరోజు నా కూతురికి మంచి సంబంధం కుదిరింది, ఈ ఘనత నీదే అని సుబ్బయ్యను మెచ్చుకున్నాడు. నీకు నీ పని బాగానే జరిగింది, నువ్వన్నట్టే ఆ సిద్ధప్ప రోజంతా మా ఇంటిల్లిపాదిని తిట్టిపోశాడు, కానీ పని మాత్రం బాగా చేయలేదు అన్నాడు సుబ్బయ్య నిష్ఠూరంగా. వీరన్న జరిగిన దానికి నొచ్చుకుని, ఎందుకైనా మంచిదని పొరుగురు నుంచి ఒక మంచి వడ్రంగిని తీసుకొచ్చానులే అంటూ తనతో వచ్చిన మనిషిని చూపించాడు. అతడు లోపలికి వెళ్ళి తన వద్ద ఉన్న పనిముట్లతో క్షణాల మీద తాళం బాగు చేశాక, అదృష్టం అంటే నీది సుబ్బయ్య, ఇక నీకు సిద్ధప్పతో పని లేదు అన్నాడు వీరన్న. అంటే సిద్ధప్ప వల్ల పని జరగదని నీకు ముందే తెలుసు, అందుకే పొరుగురు నుంచి ఇతగాన్ని వెంట పెట్టుకువచ్చావు అన్నాడు సుబ్బయ్య. వీరన్న నవ్వి, లేదు సుబ్బయ్య, నేను సిద్ధప్పను తీసుకొచ్చాక నీకు మరో కావిడి పెట్టెలో నా పత్రాలు దొరికాయి కదా, అవి తీసుకుని జ్యోతిషుడి కోసం పొరుగురు వెళ్తుంటే గుర్తొచ్చింది, మా పొరిగింటి ఆయన కూడా సగం నిజమే చెబుతాడని. అంటే సిద్ధప్పకు నోటి దురుసు, పని బాగా చేస్తాడన్న రెండింటిలో ఏదో ఒకటే నిజమే ఉండొచ్చునని అనిపించి ఎందుకైనా మంచిదని వడ్రంగిని తీసుకొచ్చాను అన్నాడు. మా పొరుగింటి ఆయన కూడా సగం నిజమే చెబుతాడనడంలోని అంతరార్థం గ్రహించిన సుబ్బయ్య తన అబద్ధాన్ని వీరన్న పసిగట్టాడని గ్రహించి మరికిమ్మనలేదు. కథ సమాప్తం. Karnataka జానపద కథ బ్రాహ్మడు బిచ్చగాడు.
బ్రాహ్మడొకడు సాయంకాలాల్లో పురాణ కాలక్షేపం చేస్తూ జీవయాత్ర సాగించేవాడు. ఆయన ఉపన్యాసాలు వినటానికి వచ్చే భక్తులు పళ్ళెంలో ఒకటి రెండు కాసులు వేసి వెళ్ళేవారు. అయితే రోజులు కాను కాను పురాణ కాలక్షేపానికి వచ్చే భక్తుల సంఖ్య బాగా తగ్గిపోయింది. ఆయన తన ఉపన్యాసాలలో రోజు చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెబుతున్నట్టు వాళ్ళు భావించారు. భక్తుల రాక తగ్గటంతో ఆయన రాబడి కూడా తగ్గిపోయింది. పేదరికం ఆయన్ను ఆవరించింది. ఏదైనా కాయ కష్టం చేయటం ఆయన లోకువగా భావించాడు. రోజూ సమీపంలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు జరపసాగాడు. ఒకనాడు అలా వెళ్ళి అమ్మవారి విగ్రహం ఎదుట నిలబడి, లోకమాత, నేను ఆకలితో మరణించాలన్నది నీ సంకల్పమైతే ఎవరి పట్ల ఎలాంటి అసంతృప్తి లేకుండా ఈ లోకం నుంచి నిష్క్రమిస్తాను అని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఆ తర్వాత అలాగే ఆలయ ప్రాంగణంలోనే పడుకుని నిద్రపోయాడు. ఆ రాత్రి కలలో దేవత కనిపించి, బిడ్డ, నువ్వు క్షుద్బాధతో మరణించటం నాకిష్టం కాదు. నీ కష్టాలు నేను తీరుస్తాను. అయితే నా నుంచి నువ్వు పొందేదానిలో కొంత భాగం పేదలకు దానంగా ఇవ్వాలి అని చెప్పి అదృశ్యమయ్యింది. బ్రాహ్మడు ఆనందంతో లేచి కళ్ళు తెరిచి చూశాడు. తను దిండులా మడిచి తల కింద పెట్టుకున్న శాలువా అడుగున చిన్న మూట కనిపించింది. సంచి మూతి విప్పి చూశాడు. అందులో వంద వెండి కాసులు కనిపించాయి. ఆయన గర్భగృహంలోని దేవత విగ్రహం కేసి తిరిగి, తల్లి జగన్మాత, నువ్విచ్చిన దానిలో పదో వంతు దానంగా ఇస్తాను. ఎప్పటిలాగే నీ చల్లని చూపులు నిరంతరం నాపై ప్రసరించు తల్లి అని చెప్పి ఆలయం వెలుపలికి వచ్చాడు. కొన్ని రోజులుగా సరిగ్గా అన్నపానాలు లేవు. మొదట ఆకలి బాధ తీర్చుకోవాలనుకున్నాడు. అంతకుముందు అందులో కొంత దానంగా ఇవ్వగలనని దేవతకిచ్చిన మాట కాపాడుకోవాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఆయన కొంత దూరం వెళ్ళాక ఒక భోజనశాల ముందు గుడ్డి బిచ్చగాడొకడు కనిపించాడు. అతని దీనస్థితికి జాలిపడి వెంటనే సంచి విప్పి అందులో నుంచి పది వెండి కాసులు తీసి బిచ్చగాడి జోలెలో వేశాడు. ఎవరు బాబు ఆ ధర్మప్రభువు? మీలాగా ఒకేసారి ఇన్ని కాసులు ఇచ్చిన వారెవ్వరూ లేరు. మీ మేలు మరవను, మీరు చల్లగా ఉండాలి అన్నాడు బిచ్చగాడు. బ్రాహ్మడు ఉత్సాహం కొద్దీ తన కల, దేవత కరుణతో ఇచ్చిన కాసుల మూట, అందులో కొంత దానం చెయ్యమన్న విషయం గురించి బిచ్చగాడికి చెప్పాడు. అలాగా, ఎంత అదృష్టం! అమ్మవారు తమకు వంద కాసుల సంచి ఇచ్చిందా?
లోకాలను కాపాడే ఆ తల్లి ఇచ్చిన ఆ కాసుల సంచిని ఈ గుడ్డి బిచ్చగాణ్ణి కాస్త తాకి చూడనిస్తారా స్వామి అన్నాడు గుడ్డి బిచ్చగాడు పట్టరాని ఆనందంతో. ఇదిగో, తాకడమే కాదు, కావాలంటే దాని బరువును కూడా చూడు అంటూ బ్రాహ్మడు కాసుల సంచిని బిచ్చగాడి చేతికిచ్చాడు. దాన్ని అందుకున్న బిచ్చగాడు, కళ్ళు లేని కబోదిని సంచిని చూడలేకపోతున్నాను, అయినా అది ఎంత మెత్తగా ఉంది, తమరు గొప్ప పుణ్యాత్ములు స్వామి అంటూ సంచిని తన చంకకు తగిలించుకున్న జోలెలో వేసుకుని ఊతకర్రను తట్టుకుంటూ ముందుకు నడవసాగాడు. బ్రాహ్మడు దిగ్భ్రాంతి చెందాడు. ఏమిటి నువ్వు చేస్తున్న పని? నా సంచి తీసుకుని ఎక్కడికి పోతున్నావు? అది నాది, ఇలా ఇవ్వు అంటూ బిచ్చగాణ్ణి వెంపడించాడు. సంచి ఏమిటి? అలాంటిది నువ్వు నాకు ఇవ్వలేదే అన్నాడు బిచ్చగాడు గట్టిగా. కాసుల సంచి, జగన్మాత ఇచ్చిన కాసుల సంచి అంటూ బ్రాహ్మడు బిచ్చగాడి భుజానికి వేళ్లాడుతున్న జోలెలో ఉన్న ఆ సంచిని లాక్కోవడానికి ప్రయత్నించాడు.
Rupees forty received on PhonePe.
కానీ బిచ్చగాడు దాన్ని గట్టిగా పట్టుకుని కేకలు పెట్టాడు. బ్రాహ్మడి ప్రయత్నం ఫలించలేదు. పైగా దారిన వెళుతున్న కొందరు వాళ్ల చుట్టూ చేరారు. వాళ్లలో ఒకడు, ఏమిటి గొడవ అని అడిగాడు. బిచ్చగాడు వెంటనే, చూడండి బాబు, ఈ పెద్ద మనిషి నా సంచిని దొంగిలించటానికి ప్రయత్నిస్తున్నాడు. కళ్ళు లేని పేద బిచ్చగాణ్ణి జీవితాంతం దమ్మిడి దమ్మిడిగా కూడబెట్టిన మొత్తాన్ని ఒక్కసారిగా దోచుకోవాలని చూస్తున్నాడు అన్నాడు కోపావేశంతో. మొత్తం ఎంత కూడబెట్టావేమిటి అని అడిగాడు గుంపులో నుంచి మరొకడు. తొంభై వెండి కాసుల దాకా ఉండవచ్చనుకుంటాను, చూడు బాబు అంటూ బిచ్చగాడు జోలెలో నుంచి సంచిని తీసి అడిగిన ఆ మనిషి చేతికిచ్చాడు. అతడు ఒకటి రెండు మూడు అని లెక్కపెట్టి, అవును సరిగ్గా తొంభై వెండి కాసులున్నాయి అంటూ సంచిని బిచ్చగాడి చేతికిచ్చి బ్రాహ్మడికేసి తిరిగి, ఇప్పుడేమంటావు అని అడిగాడు. తన కల గురించి, దేవత ఆ సంచిని ఇవ్వడం గురించి పది మందిలో చెప్పటం భావ్యం కాదని భావించిన బ్రాహ్మడు తను బిచ్చగాడికి ఇచ్చిన పది కాసులు, తన సంచిలో మిగిలి ఉన్న తొంభై కాసుల గురించి కూడా చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. కళ్ళు లేని బిచ్చగాడి నుంచి దొంగిలించటానికి ప్రయత్నించటం నీలాంటి వాడు చేయదగింది కాదు, చాలా సిగ్గుమాలిన పని అంటూ బ్రాహ్మణ్ణి మందలించి వెళ్లారు అక్కడ చేరిన వాళ్ళు. వాళ్లతో పాటే బిచ్చగాడు కూడా ఎటో వెళ్ళిపోయాడు. బిచ్చగాడికి బుద్ధి చెప్పడం ఎలాగాని తీవ్రంగా ఆలోచిస్తూ కొంతసేపు అక్కడే నిలబడ్డ బ్రాహ్మడు అతన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆఖరికి వాడు సంత సమీపంలోని ఒక సత్రం అరుగు మీద కనిపించాడు.
చాపపై కూర్చుని పక్కనే బ్రాహ్మడి డబ్బు సంచిని ఉంచుకున్నాడు. తన దగ్గరున్న కాసులను ఒక్కొక్కటిగా తీసి ఒక వెదురు దుడ్డు కర్రలో దాస్తున్నాడు. బహుశా ఆ వెదురు దుడ్డు కర్ర లోపల బోలుగా ఉండాలి. దుడ్డు కర్రలో కాసులను వేశాక దాన్ని పక్కలో పెట్టుకుని జోలెను తల కింద దిండుగా పెట్టుకుని పడుకున్నాడు. ఆ తర్వాత బ్రాహ్మడు అక్కడి నుంచి తిరిగి వెళ్ళి తెల్లవారేసరికి అక్కడికి చేరుకున్నాడు. బిచ్చగాడు నిద్రలేచి దుడ్డు కర్రను పట్టుకుని బిచ్చమెత్తుకోవడానికి బయలుదేరాడు. బ్రాహ్మడు బిచ్చగాడి దగ్గరున్న దుడ్డు కర్ర లాంటి దాన్నొకదాన్ని తయారు చేయాలని అనుకున్నాడు. దాపులనే ఒక వెదురు పొద ఉన్నదని గుర్తుకు రావడంతో అక్కడికి వెళ్ళి ఒక సన్నటి వెదురుగడను నరికి బోలుగా దుడ్డు కర్రను తయారు చేశాడు. పొద్దుపోయాక సత్రం వద్దకు వెళ్ళి బిచ్చగాడి కోసం కాచుకున్నాడు. కిందటి రాత్రిలాగే కొంతసేపటికి బిచ్చగాడు వచ్చి బట్టను పరిచి కూర్చుని సంచిలోని ఒకటి రెండు నాణాలను తీసి దుడ్డు కర్ర బొంగులో వేసి దాన్ని పక్కనే పెట్టుకుని నిద్రపోయాడు. బిచ్చగాడు గాఢ నిద్రలో ఉండగా బ్రాహ్మడు వెళ్ళి తను తయారు చేసిన దుడ్డు కర్రను బిచ్చగాడి పక్కన ఉంచి వాడి దుడ్డు కర్రను తీసుకుని వచ్చేశాడు. సంత వరకు వెళ్ళి ఒక అరుగు మీద కూర్చుని దుడ్డు కర్రలోని కాసులను శాలువా పరిచి అందులోకి రాల్చాడు. తొంభై వెండి కాసులను లెక్కించి తీసుకుని మిగిలినవి ఎన్ని ఉన్నాయో కూడా లెక్కించకుండా మళ్ళీ దుడ్డు కర్రలో నింపి బిచ్చగాడు నిద్రపోతున్న సత్రం వద్దకు వెళ్ళి ఆ దుడ్డు కర్రను వాడి పక్కన ఉంచి తను ఉంచిన దుడ్డు కర్రను తీసుకుని గుడికేసి నడిచాడు. గర్భగృహంలోని దేవత విగ్రహం ముందు నిలబడి, జగన్మాత, నా ఈ చర్యకు నన్ను క్షమించు. నువ్వు ఇచ్చిన దానిని మాత్రమే తీసుకున్నాను. బిచ్చగాడి సొమ్మును ముట్టుకోలేదు. నీకిచ్చిన మాట ప్రకారం వాడికిచ్చిన పది కాసులు కూడా తీసుకోలేదు. జన్మ జన్మలకు నీ మేలు మరిచిపోను అని ప్రార్థించి వెలుపలికి వచ్చాడు. బ్రాహ్మడిలో అనుకోకుండా బిచ్చగాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూద్దామన్న ఉత్సుకత కలిగింది. సత్రం వద్దకు వెళ్ళాడు. బిచ్చగాడు ఎదురుపడ్డాడు. అతని ధోరణి చూస్తుంటే కాసులు పోయిన విషయం గమనించినట్టే ఉంది. అతని వెనకగా కొంత దూరం నడిచిన బ్రాహ్మడు బిచ్చగాణ్ణి పలకరించి, నీకు పది కాసులిస్తే నా దగ్గరున్న తొంభై కాసులు కూడా దొంగిలించావు, నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. అవునవును, అప్పుడే ఎలాగ మర్చిపోగలను. నీకు వంద కాసులిచ్చిన అమ్మవారు వాటిని మళ్ళీ వెనక్కు తీసుకుంది. ఆమె నాకు కలలో కనిపించి చెప్పింది. ఆ రోజు నీకు నేను చేసిన అపకారానికి నన్ను క్షమించు అన్నాడు. బ్రాహ్మడు అతని మాటలను నమ్మడమా వద్దా అన్న సందిగ్ధంలో పడ్డాడు. అయినా అంతా శుభంగానే ముగిసింది కదా అన్న తృప్తితో తన ఇంటికేసి నడవసాగాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. మారిన నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇలా అర్ధరాత్రి అపరాత్రి వేళల్లో శ్మశానాల వెంట ఎంతకాలమని తిరుగుతావు? ఒక్కొక్కసారి మనిషి తన నిర్ణయాలను మార్చుకోవడం వల్ల మేలు కలగవచ్చు. నాగరాజు లాంటి పట్టుదల గల యువకుడు ఆఖరి క్షణంలో తన నిర్ణయం మార్చుకున్నాడు. నీకతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. నాగరాజు అనే యువకుడికి నగరంలో మంచి ఉద్యోగం ఉంది. అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతని తల్లిదండ్రులకు నాగరాజు మేనమామ కూతురైన రత్నాన్ని కోడలుగా తెచ్చుకోవాలని కోరిక. ఆమెకంతగా చదువు లేదు, అందగత్తె కూడా కాదు. ఆమెకు నాగరాజు అంటే అమితమైన ప్రేమ. అయితే ఏ ప్రత్యేకతలు లేని రత్నాన్ని పెళ్లి చేసుకోవటం నాగరాజుకు ఇష్టం లేదు. ఒకసారి నాగరాజు ఏదో పండగకు సొంత ఊరు వచ్చాడు. తల్లిదండ్రులు అతనితో పనిలో పనిగా రత్నాన్ని పెళ్లి చేసుకుని వెంట పెట్టుకుపో అన్నారు. నాగరాజు సూటిగా జవాబివ్వకుండా అసలు విషయాన్ని దాటవేశాడు. ఆ సాయంత్రం నాగరాజు ఊరికి దూరంగా ఉన్న మామిడి తోపుల్లోకి షికారు వెళ్ళాడు. సూర్యాస్తమయ సమయంలో వర్షం ప్రారంభమయ్యింది. అతను కొంత దూరం పరిగెత్తి ఒక పెంకుటింటి అరుగు మీద తల దాచుకున్నాడు. అయితే ఆసరికి అతను బాగా తడిసిపోయాడు. అయ్యో, బాగా తడిసిపోయావు, లోపలికి రా బాబు అంటూ కిటికీలోంచి అతన్ని చూసిన ఒక ముసలావిడ తలుపు తెరిచింది. నాగరాజు మొహమాట పడుతూనే లోపలికి వెళ్ళాడు. సంధ్య, పొడిగుడ్డ తీసుకురా అమ్మా, ఈయన వర్షంలో బాగా తడిసిపోయాడు అని ముసలావిడ లోపలికి కేక పెట్టింది. అందమైన పేరు అనుకున్నాడు నాగరాజు. ఇంతలో కాళ్ల గజ్జల గలగల శ్రావ్యంగా వినిపించి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ముసలావిడ గుమ్మం దాకా వెళ్ళి బట్ట అందుకున్నది. నాగరాజు తడిసిన తల తుడుచుకుంటూ ఉండగా, కాసిని వేడిపాలు పట్టుకురా సంధ్య అని మళ్ళీ కేక పెట్టింది. తర్వాత ఆమె నాగరాజును గురించి తెలుసుకుంది. తమను గురించి చెప్పింది. వాళ్ళు ఆ ఊరుకు కొత్తగా వచ్చారు. కౌలుకు ఇచ్చిన పొలం సొంతంగా చేసుకుంటున్నారు. ఆమెకు సంధ్య ఒక్కతే కూతురు. ముసలావిడ భర్త చాలా కాలం కిందటే పోయాడు. సంధ్యను చూడాలని నాగరాజుకు చాలా కోరికగా ఉంది. కానీ పాలు కూడా గుమ్మం దాకా వెళ్ళి ముసలావిడ అందుకోవటంతో అతనికి ఆ అవకాశం చిక్కలేదు. మర్నాడు పనిగట్టుకుని ఆ ఇంటి వైపుకు వెళ్ళాడు నాగరాజు. ముసలావిడ కిటికీలకు కొత్తగా అల్లిన తెరలు కడుతున్నది. ఆమె నాగరాజును నవ్వుతూ ఆహ్వానించి, మా సంధ్య తోచనప్పుడు ఇలా తెరలు అవి అల్లుతూ ఉంటుంది అన్నది. ఆ పూట అతనికి సంధ్య చేసిన రుచికరమైన ఫలహారం అందింది. కానీ ఆమె దర్శనం మాత్రం కాలేదు.
ఆ మర్నాడు తమ దొడ్లో కాసిన రెండు దానిమ్మ పళ్ళు తీసుకుని నాగరాజు సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వీధి తలుపు మూసి ఉంది. లోపలి నుంచి శ్రావ్యమైన పాట వినిపిస్తోంది. నాగరాజు తీయని ఆ పాట వినడంలో లీనమైపోయాడు. అప్పుడే గుడి నుంచి వచ్చిన ముసలావిడను అతను గమనించనే లేదు. ముసలావిడ దగ్గరగా చేరవేసి ఉన్న తలుపు తోస్తూ, ఇప్పుడే వచ్చావా బాబు? మా సంధ్య పాట మొదలు పెడితే పరిసరాలు మర్చిపోతుంది అన్నది. లోపలి గదిలో ఉన్న సంధ్య నాగరాజు కళ్ళపడలేదు. అతడు దానిమ్మ పళ్లను ముసలావిడ చేతిలో పెట్టి కాసేపు కబుర్లు చెప్పి ఇంటికి వచ్చేశాడు. అతడికి సంధ్య అన్ని విధాలా తనకు తగిన భార్య అనిపించింది. ఆమె పెద్దగా అందంగా లేకపోయినా ఆమెనే పెళ్లాడాలన్న దృఢ నిశ్చయానికి వచ్చాడు నాగరాజు. మర్నాడు ఎలాగైనా సరే సంధ్యను చూడాలని, ముసలావిడకు తన అభిప్రాయం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. నాగరాజు ఆ మరుసటి రోజున సంధ్య వాళ్ళ ఇంటిని సమీపిస్తూ ఉండగా హఠాత్తుగా పక్క సందులో నుంచి వచ్చిన ఎద్దొకటి అతన్ని పొడిచి పారిపోయింది. నాగరాజు కింద పడిపోయాడు. అతడి చేతికి గాయమై రక్తం కారసాగింది. ఈ అలికిడికి ముసలావిడ ఇంట్లోంచి బయటికి వచ్చింది. ఆమె నాగరాజును చూసి, అయ్యో ఏం జరిగింది? చేయి నుంచి రక్తం కారుతున్నది, లోపలికి రా అని ఆందోళన పడుతూ వచ్చి గాయపడిన నాగరాజు చేయి పట్టుకుంది. మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలని వస్తున్నాను. ఆ ఆలోచనలో పక్క సందు నుంచి పరిగెత్తుకొస్తున్న ఎద్దును చూడలేదు అన్నాడు నాగరాజు. ముసలావిడ నాగరాజును ఇంట్లోకి తీసుకుపోయి కూర్చోబెట్టి, సంధ్య, చెంబుతో నీళ్లు పట్టుకురా అని కేక పెట్టింది. నడవాగది కిటికీ వద్ద నిలబడి సంధ్య ఇదంతా గమనిస్తూనే ఉంది. ఆమె ముఖ కవళికల్లో జాలి, ఆదుర్ద లాంటి లక్షణాలే లేవు. తీరా తల్లి కేక వేశాక ఆమె కిటికీ దగ్గర నుంచి కదిలి కొంచెం సేపట్లో నీళ్ల చెంబు తీసుకుని నాగరాజు ఉన్న చోటుకు వచ్చింది. ఆమె అందం చూసి నాగరాజు కళ్ళు చెదిరిపోయాయి. అతను అంతటి సౌందర్యవతిని నగరంలో కూడా చూసి ఉండలేదు. ముసలావిడ సంధ్య తెచ్చిన నీళ్లతో నాగరాజు గాయం కడిగింది. ఆ తర్వాత పసుపు, శుభ్రమైన గుడ్డ తెమ్మని చెప్పింది. సంధ్య పసుపు గుడ్డ తెచ్చి తల్లికి ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. ముసలావిడ నాగరాజు గాయానికి కట్టు కట్టింది. అతడు కాస్త తేరుకున్నాక, ఇప్పుడు చెప్పు బాబు, నువ్వు చెప్పాలనుకుంటున్న ముఖ్య విషయం ఏమిటి అని అడిగింది. వెంటనే నాగరాజు, మా మేనమామ కూతురితో నా పెళ్లి జరగబోతున్నది, మీరు సంధ్య తప్పకుండా రావాలి అని చెప్పి ఇంటికి వచ్చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. నాగరాజు సంధ్యను చూడకముందే ప్రేమించాడు కదా. ఆమె అతి సాధారణంగా ఉన్నా కూడా ఆమెనే పెళ్లాడాలని నిర్ణయించుకున్నాడు. అయినా ఆఖరి క్షణంలో తన నిర్ణయాన్ని ఎందుకు మార్చుకున్నాడు? అంత గొప్ప సౌందర్యవతికి తాను తగ్గననుకున్నాడా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, నాగరాజు తన నిర్ణయాన్ని మార్చుకోవడం సరి అయినదే. ప్రతి మనిషికి కనీసమైన కొన్ని మంచి గుణాలుండాలి. అవి లోపించినప్పుడు ఇతర అర్హతలు ఎన్ని ఉన్నా ప్రయోజనం లేదు. పౌరుషం, ఆత్మాభిమానం, ధైర్యం వంటివి మగవాడికి ఉండవలసిన కనీస గుణాలు. అలాగే స్త్రీకి కరుణ, ఆదరణ, సేవాధర్మం వంటి గుణాలు తప్పకుండా ఉండాలి. ఆ గుణాలు లేని స్త్రీ భార్యగా, తల్లిగా తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించలేదు. సంధ్య నాగరాజు గాయాన్ని, స్రవిస్తున్న రక్తాన్ని చూసి కూడా ఏమాత్రం చలించలేదు. తోటి మనిషిగా సానుభూతి కనబరచలేదు. ఆమెది రాతిగుండె అని ఈ విషయం రుజువు చేస్తున్నది. అందుకే అన్ని అర్హతలున్న అందాల రాశిని కాక కనీస అర్హతలైన ప్రేమ, అభిమానం ఉన్న మేనమామ కూతుర్ని పెళ్లాడటానికి నాగరాజు నిర్ణయించుకున్నాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.